కూలీ సినిమాలో హీరో rajinikanth అయినప్పటికీ అందరూ కింగ్ nagarjuna గురించి మాట్లాడుకుంటున్నారు. మీరు ఊహించలేని విధంగా కూలీలో నాగ్ పాత్ర ఉంటుందని, ఆయన చాలా ఫెంటాస్టిక్ చేశారని, కూల్ గా ఉండే nagarjuna నెగటివ్ రోల్ ని ఇలా కూడా చేయొచ్చా అనిపించే విధంగా పర్ఫార్మెన్స్ చేశారని multi talented Shruti Haasan, Kollywood number one director Lokesh Kanagaraj ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. nagarjuna గారితో నాకు ముందు నుంచే పరిచయం ఉంది. ఆయన ఎప్పుడు చాలా చార్మింగ్ గా, వండర్ఫుల్ గా ఉంటారు. కూలీలో ఆయనతో వర్క్ చేయడం ఎక్స్ట్రా స్పెషల్. ఎందుకంటే నాగ్ సార్ కి ఇది ఫస్ట్ నెగటివ్ రోల్. నేను మొదటి నుంచే nagarjuna గారికి అభిమానిని, కానీ ఇప్పుడు కూలీలో ఆయన అమేజింగ్ పర్ఫార్మెన్స్ చూశాక సూపర్ ఫ్యాన్ అయిపోయా. ఇక లోకేష్ కనకరాజ్ విషయానికి వస్తే, నేను కాలేజీకి వెళ్లే రోజుల నుంచే నాగ్ సార్ కి బిగ్ ఫ్యాన్ ని. ఆయన సినిమాలు తెగ చూసేవాడిని. ఎస్పెషల్లీ రక్షకన్ మూవీ నా ఫేవరెట్. ఆ సినిమాలో Nag sir long hair style, stylish look నాకు విపరీతంగా నచ్చింది. అప్పటి నుంచే అదే హెయిర్ స్టైల్ ను ఫాలో అవుతున్నా. ఆయన చేసిన శివ ఎన్నిసార్లు చూసానో లెక్కే లేదు. గీతాంజలి, అన్నమయ్య సినిమాల్లో ఆయన చేసిన పర్ఫార్మెన్స్ ఎప్పటికీ మర్చిపోలేనిది. కూలీలో విలన్ క్యారెక్టర్ కోసం ఆయన తప్ప ఇంకెవరు సూట్ కారు. ఆయన్ని కొత్తగా చూపించాలని ఏడు సార్లు కలిసి ఆయన్ని ఒప్పించాను. కూలీలో ఆయన చేసిన రోల్ కు హండ్రెడ్ పర్సెంట్ జస్టిఫై చేశారు. నాగ్ సార్ ని డిఫరెంట్ గా ప్రజెంట్ చేసినందుకు నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా.